సినిమాలకు రాజకీయాలకు అవినాభావ సంబంధం ఉంటుంది. సినిమాల్లో రాణించిన వారు రాజకీయాల్లోనూ తమదైన ముద్ర వేశారు. ఎన్టీఆర్, జయలలిత కూడా సీఎంలుగా పనిచేసి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఇక సినిమా ఇండస్ట్రీకి చెందిన వారిలో వైసీపీ సానుభూతి పరులుగా ఉండడంతో పాటు పార్టీకి ఎంతో సేవ చేసిన పోసాని కృష్ణమురళి, అలీలకు జగన్ ప్రభుత్వం సముచిత స్థానం కల్పించింది. ఇందులో ఒకరు AP film development corporation chairman కాగా మరొకరు ఎలక్ట్రానిక్ మీడియా వ్యవహారాలపై ప్రభుత్వానికి సలహాదారుగా ఉన్నారు. అయితే అలీకి ఎన్నికల్లో పోటీ చేసే ఆసక్తి ఉందని కథనాలు వచ్చిన వేళ తాజాగా ఆయనకు టికెట్ దక్కకపోవడం ఇప్పుడు ali మౌనంగా ఉన్నట్లు కనిపిస్తుండడం చర్చనీయాంశమవుతోంది. అవును, సినీ నటుడు అలీకి ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆశ ఎక్కువగా ఉంటుందని చెప్తుంటారు. దీంతో రానున్న ఎన్నికల్లో ఏపీలోని ఏదో ఒక చోట ఆయనకు టికెట్ దక్కే అవకాశం ఉందనే చర్చ కూడా బలంగా సాగింది. నంద్యాల, కర్నూలు లోక్సభ స్థానానికి లేదా మరేదైనా అసెంబ్లీ స్థానానికి అలీని పంపిస్తారనే చర్చ కూడా ఒక దశలో వినిపించింది. అయితే పలు సమీకరణాల్లో భాగంగా అలీకి టికెట్ దక్కలేదు. దీంతో ఆయన అలిగారా అనే చర్చ తెరపైకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని కీలక నియోజకవర్గాల్లోనూ, ప్రధానంగా మైనార్టీలు అధికంగా ఉన్న ప్రాంతాల్లోనూ పార్టీ ప్రచారానికి ali నాయకత్వం వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కోరుతోందని తెలుస్తోంది. అయితే ఆ మేరకు పార్టీ నుంచి అధికారికంగా ఇప్పటి వరకు ఎలాంటి అభ్యర్థన లేకపోవడంతో ఆయన స్వచ్ఛందంగా ముందుకు కదిలేందుకు ఇంట్రెస్ట్ చూపించినట్టు సమాచారం. రీజన్ ఏదైనా కావచ్చు, టికెట్ దక్కకపోవడమే అన్న చర్చ తెరపైకి వచ్చింది. తనకు లోక్సభ కానీ అసెంబ్లీ టికెట్ కానీ దక్కకపోవడంతో ali మనస్తాపానికి గురయ్యారని, ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నారనే ప్రచారం సాగుతోంది. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆయన పొలిటికల్గా ఇలా లో ప్రొఫైల్లోనే ఉంటారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లోనూ గెలిచి తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తే అప్పుడు అలీకి ఖచ్చితంగా ఒక పదవిని జగన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నాయి వైసీపీ వర్గాలు. ప్రస్తుత పరిస్థితుల్లో ali పార్టీ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటారా లేక సైలెన్స్గా మెయింటైన్ చేస్తారా అన్నది వెయిట్ చేయాల్సిందే. ఏది ఏమైనా ప్రస్తుతం వైసీపీలో అలీకి సంబంధించిన ఈ చర్చ బలంగా వినిపిస్తోంది.